నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు. ఈ స్క్రీన్ మీద కనబడుతున్న మరుగుమందును చూశారండి. ఇది లిక్విడ్ వస్తుందండి. ఇది బట్టలకు కానీ, చెప్పులకు కానీ, వంటికి కానీ, తలకు కానీ ఏదో ఒక భాగాన పూసే మరుగుమందండి. ఇది మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాను. ఇది పూస్తే కనబడనటువంటి మరుగుమందు అనమాట. ఇదిగో చూశారండి, కనబడడం లేదు. దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి, ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. నాకు చాలా మంది చెప్పినారు, గురుగారు నేను అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా మోసపోయినాము, చాలా విసిగిపోయి ఉన్నాము, మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందా అని. నేను 100కు 100% గ్యారంటీ ఇస్తానండి. 100కు 100% గ్యారంటీతో ఇస్తానన్నమాట. అదేవిధంగా చాలా సంవత్సరాల నుండి విడిపోయిన భార్యాభర్తలకు కానీ, పిల్లలకు కానీ, ప్రేమికులకు కానీ, అత్తమామలకు కానీ, మరి ఎవరైనా సరే సంవత్సరాల నుండి విడిపోయినట్లయితే నేను వారికి కేవలం 7 రోజుల్లో మీ వశమయ్యేటట్లు చేస్తానండి. ముందుగా మా యొక్క ఛానల్ను మొదటిసారి చూస్తున్నట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.